తెలంగాణలో గ్రూప్-2 పరీక్షలు వాయిదా పడ్డాయి. డిఎస్సి కారణంగా పరీక్షల్ని వాయిదా వేయాలి అంటూ అభ్యర్థులు కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దీంతో ఆగస్టు 7, 8న జరగాల్సిన గ్రూప్-2 పరీక్షలను డిసెంబర్కి వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అయితే తేదీలను త్వరలోనే ప్రకటిస్తామంది.
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించనున్న గ్రూప్-2 పరీక్షలను ఎట్టకేలకు వాయిదా వేశారు. మొదట గ్రూప్-2 వాయిదా వేయడానికి ససేమీరా అన్న సర్కార్ చివరికి ఆ పరీక్షలను డిసెంబర్ 2వ వారానికి వాయిదా వేసింది. ఆగస్టు 7, 8 తేదీల్లో షెడ్యూల్ ప్రకారం పరీక్షలు జరగాల్సింది. అయితే డిఎస్సీ ఎగ్జామ్స్ పూర్తయిన వెంటనే గ్రూప్ పరీక్షలు ఉండడంతో తాము ప్రిపేర్ కావడానికి సమయం సరిపోదంటూ అభ్యర్థులు ఆందోళన చేశారు. దీంతో గ్రూప్-2 పరీక్షలను వాయిదా వేస్తున్నట్లు అధికారిక ప్రకటన వెలువడింది. గ్రూప్-3 పరీక్ష జరిగిన 30 రోజులకు గ్రూప్-2 పరీక్షలు జరుగుతాయి. 783 గ్రూప్-2 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్లో నోటిఫికేషన్ విడుదలైంది. ఆ తర్వాత వివిధ కారణాలతో పరీక్షలు వాయిదా పడుతూ వచ్చాయి. తాజాగా డిసెంబర్కు వాయిదా వేస్తూ త్వరలో కొత్త తేదీలను ప్రకటిస్తామని టీజీపీఎస్సీ వెల్లడించింది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
గ్రూప్-2 పరీక్షల నిర్వహణ తేదీలను త్వరలో ప్రభుత్వం ప్రకటిస్తుంది అన్నారు కాంగ్రెస్ ఎంపీలు. తమది నిరుద్యోగుల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదని ప్రజా ప్రభుత్వమన్నారు అధికార పార్టీ ఎంపీలు.
గ్రూప్-2, గ్రూప్-3 ఎగ్జామినేషన్స్ని పోస్ట్పోన్ చేయడానికి సానుకూలమైన డేట్స్ని నిర్ణయించి ఎవరికి నష్టం జరగకుండా ఆ డేట్స్ని ఆలోచించి రిపోర్ట్ పంపమని చెప్పారు.
ఫ్రీ జోన్ కావాలని కొందరు అభ్యర్థులు డిమాండ్ చేశారని దాన్ని కూడా పరిశీలిస్తామన్నారు కాంగ్రెస్ ఎంపీలు.
జోనల్స్ కూడా ఎక్కువ కావడం వల్ల ఆ జోనల్లో కూడా మాకు పోస్టులు తక్కువ ఉన్నాయి సార్. అట్లా కాకుండా ఫ్రీ జోన్ పెట్టేసి టోటల్ మీద చేస్తే కానీ బాగుంటుంది. హైదరాబాద్ జోన్కు ఎక్కువ రావడం జరుగుతుంది. దానివల్ల హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడో ఉన్న విద్యార్థులకు ఎక్కువ ఉపయోగం పడుతూ మాకు జరుగుతున్న నష్టానికి మీకు వెలుబూస్తామని కూడా చెప్పడం జరిగింది.
గ్రూప్-2 పరీక్షల వాయిదాపై నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. అయితే పోస్టులు పెంచి పరీక్షలు పెట్టాలని వాళ్లు డిమాండ్ చేశారు.
మరి పోస్ట్పోన్ జరిగేటటువంటి అవకాశం మరి 100కి 100 రూపాయలు ఉంది కాబట్టి ఎవరు కూడా నిరుద్యోగులు దీని మీద ఆందోళన చెందొద్దని ఈ విషయంలో గత 10 రోజుల నుంచి చాలామంది విద్యార్థులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి.
గ్రూప్-2 పరీక్షలు వాయిదా పడ్డంతో ప్రిపరేషన్కు సమయం దొరికిందని అభ్యర్థులు సంబరపడుతున్నారు.